విజయవాడలో వరద సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రభుత్వంతో పాటు ప్రజాప్రతినిధులు బాధితులకు అండగా నిలుస్తున్నారు. కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. 8,000 నిత్యావసర కిట్లను తీసుకొచ్చి వరద బాధితులకు అందించారు. వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని, ఎవరూ అధైర్యపడొద్దని ఎమ్మెల్యే దస్తగిరి భరోసా ఇచ్చారు.
ఈరోజు విజయవాడ నగరంలోని 45వ వార్డు నందు డివిజన్ నందు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వరద విపత్తుల కారణంగా ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందచేయాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మేము కర్నూలు జిల్లా నందు 8,000 కిట్లను తీసుకుని వచ్చాము. మంత్రి టీజీ భరత్ గారు, అలాగే కేఈ శ్యామన్న గారు, జయనాగేశ్వరరెడ్డి గారు, అలాగే వీరభద్ర గౌడ్ గారు, అలాగే మా అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో మేము తీసుకుని వచ్చి ఈరోజు 8,000 కిట్లతో ఆర్థిక సహాయాన్ని అందించడానికి మేము ఈ విజయవాడ నగరానికి వచ్చి అందిస్తున్నాము. ఈ యొక్క వరదల చూస్తుంటే చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. అందుకే మన నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చాలా తొందరలోనే మన నగరాన్ని చాలా ఇమ్మీడియట్గా దీన్ని క్లియర్ చేయడానికి ఛాయశక్తుల కృషి చేస్తూ 74 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈ యొక్క నగరంలో తిరుగుతూ నిద్రాహారాలు మాని ఆయన ఎంతో శాయశక్తులా కృషి చేస్తూ.